ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇందిరమ్మ రాజ్యాన్ని తలుచుకుంటూ ఆ లేనిపోని మాటలు మాట్లాడిండు. ఏదో గుడ్డలిప్పుతా, గుడ్డలిప్పి ఏంది గుడ్డలిప్పి చూస్తే వ్యవహారాలేంది? వీళ్ళ మంత్రి చామల కిరణ్ కుమార్ రెడ్డి కూడా మేము గుడ్డలిప్పి ఇట్లా డ్యాన్సులు ఆడతాం చూసుకోమని అన్నట్టుగా ఆయన కూడా చెప్పడం విడ్డూరం అయిపోయింది ఇదంతా. అంటే వీళ్ళ మాటలు ఎట్లా ఉన్నాయంటే ఇక ఎట్లా చెప్పాలి మీకు, కొంచెం ఆ పని చేసేటోళ్ళు కూడా మర్యాదపూర్వకంగా ఉంటారేమో నాకు తెలిసి అంటున్నా. అంత దిగజారి మాటలు అంటే అంత దిగజారు మాటలు మాట్లాడుతూ ఉన్నారు. బట్టలు కూడా తీస్తాం, పండబెట్టి దొక్కుదామంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని తమ సొంత నియోజకవర్గంలో బట్టలు ఇప్పి కొడితే ఎట్లా ఉందో ఒకసారి గుర్తు తెచ్చుకునే ప్రయత్నం మనం చేద్దాం. ఆయన గుడ్డల గురించి ఎందుకు మాట్లాడిండు, గుడ్డలిప్పి చూపిస్తానే మాటలు తెలంగాణ సమాజం వింటుంది. ఒకసారి చూసుకునే ప్రయత్నం చేయండిగా.
ఇందిరమ్మ పేరు పెడతారని ధర్నా చేసిరు. ఒక్కనొక్కని బట్టలిప్పదీసి కొడితే తప్ప, ఒక్కనొక్కని బట్టలిప్పదీసి కొడితే తప్ప ఇందిరమ్మ గొప్పతనం వాళ్ళకు అర్థం కాదు అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్న మిత్రులారా.
బెదిరింది బిడ్డ ఆ రోజు చూడండి, ఇక నన్ను పండబెట్టిర్రు, తొక్కిర్రు, నన్ను ఆగం చేసిర్రు అనుకుంటూ మాట్లాడింది ఈ బిడ్డనే. ఈ బిడ్డనే మాట్లాడింది. గురునాథ్ రెడ్డి ఎట్లా కొట్టించిండు తెలుసా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ఆ రోజు? ఈయన రేవంత్ రెడ్డి ఆ రోజు రేవంత్ రెడ్డి ఎట్లా కొట్టించిండు అంటే ఒక్కడే సాఫ్ సీదా చెప్పాలంటే కుక్కలు కొట్టినట్టు కొట్టించిండు, అట్లా కొట్టించిండు ఆయన. నేను చెప్తున్న ముచ్చట కాదు, తెలంగాణ సమాజం చెప్తున్న ముచ్చట. ఏమంటున్నాడు, ఇందిరాగాంధీ పేరు పెడితే ఒక్కొక్కరు ధర్నా చేస్తూ ఉన్నారు, ఒక్కొక్కరిని బట్టలు ఊడితీసి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పేరు మార్చుట్లో ఉన్న సోయి నీకు దేని మీద లేదా? దేని మీద? అభివృద్ధి బాట పైన దేని మీద లేదా? కబ్జాలు, పేరు మార్చుట్లు, నీ ట్రాక్ రికార్డులో ఇది తప్ప ఏం లేదు. మరి ఇది ఏది లేదు. నువ్వు గుడ్డలు ఊడితీసి కొడతానని చెప్పే ముందు నీ గుడ్డలు ఊడితీసి కొట్టిన రోజుల్లో ఒక్కసారి గుర్తు తెచ్చుకో, ఒక్కసారి గుర్తు తెచ్చుకో. ఎట్లా కొట్టుంటారు అబ్బా? 500 మంది వచ్చి కొట్టుంటారు మీద పైన పడి పల్ల పల్ల కొట్టినట్టు, డొక్కలు బట్టి గప్ప గప్ప గుద్దినట్టున్నారు అప్పుడు. లేకుంటే తొడలు తొడలు బట్టి కొట్టినారా, లేకుంటే భుజాలు భుజాలు పెట్టి గుద్దిర్రా, లేకుంటే కడుపులో గుద్దిర్రా, ఛాతి మీద గుద్దిర్రా, మొహాల మీద గుద్దిర్రా, వీపు విమానం మూత మోగేలా గుద్దిర్రా, ఎట్లా గుద్దిర్రు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి? గురునాథ్ రెడ్డి మిమ్మల్ని సొంత నియోజకవర్గంలో పొట్టు పొట్టు కొట్టిర్రు కదా, మరి ఆ రోజు ఎట్లా ఉండే ఆ దెబ్బలు అది కూడా చెప్పర్రి, మరి అది కూడా చెప్పుండ్రి. తెలంగాణ సమాజంలో తెలంగాణకు వ్యతిరేకంగా మాట్లాడితే ఆ రోజులు ఎట్లా మాట్లాడినావో రాబోయే రోజుల్లో కూడా జరగవచ్చు, ఎవరికి తెలుసు. గురునాథ్ రెడ్డి లాంటి వాళ్ళు ఇంకో 10 మంది తయారవుతారు కావచ్చు, రేవంత్ రెడ్డి అలాంటి వాడు ఒక్కడే ఉండొచ్చు, వాళ్ళందరూ కలిసి మళ్ళీ నిన్ను కొట్టచ్చు, అదంతా తెలంగాణ సమాజం చూడొచ్చు అనేది హైట్రిక్. ఇది ఒక్కటి ఎందుకు మర్చిపోయినా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి? ఎందుకు మర్చిపోయినా చెప్పు? మర్చిపోవద్దు కదా అట్లా. నువ్వు మర్చిపోయినా గూగుల్ మర్చిపోద్దా? ఎట్లా కొట్టిర్రు మనల్ని? విధ్వంసం జరిగింది మా మీద అనుకుంటూ రోడ్ల మీద పడుకుంటే దిక్కు దివన లేడు వెనక ముందు. ఆ రోజుల్లో దిక్కు దివన లేదు. ఇప్పుడేమో గుడ్డలేడు తీసి కొడతా, బట్టలు తీసి కొడతా. నువ్వు అధికారంలో ఉండగా మహా న్యూస్ పైన ఎట్లా దాడి జరిగిందో చూసినావు కదా. నీ యొక్క పచ్చ మీడియా, నీ యొక్క సొంత మీడియా నువ్వు అధికారంలో ఉండగా ఎట్లా దాడి చేసినారో చూసినావా? ఏం చేయగలిగినావు? అట్నే ఉంటుంది తెలంగాణలోతోటి, అట్నే ఉంటుంది. నాకు నువ్వు తెలంగాణలో కాదనిపిస్తుంది మొత్తం చూసుకుంటే. ఈయన ఏమంటాడంటే, నేను విసిరిన సవాల్కి మీరు సిద్ధమా కేటీఆర్?
kcr దమ్ముంటే రా అసెంబ్లీకి, ఈడ కేడీ వస్తాడో ఆడ మోడీ వస్తాడో చూసుకుందామా అనుకుంటా అన్నాడు. ఏ గొంతు సించుకొని ఉర్రిండు, ఎందుకట్లా ఉర్రుతాడబ్బా ఈయన అనుకున్నా, ఎందుకట్లా ఉర్రుతాడబ్బా అనుకున్నా. అయితే వెంకటరెడ్డి కోమటిరెడ్డి గారి వ్యాఖ్యలకు హరీష్ రావు గారు పుట్టుకున్నకు నోరు మాట జారిండు. ఏమని? రేవంత్ రెడ్డికి నేను కేటీఆర్ ఇద్దరు సరిపోతారని మీరు తప్పు చెప్పిర్రు. హరీష్ రావు గారు మీరు చాలా తప్పు చేసిర్రు, ఒక మాట కూడా మీరు జారిర్రు. ఏం మాటో తెలుసా? అది ఏంటంటే నీకు రేవంత్ రెడ్డికి హరీష్ రావు కేటీఆర్ సరిపోతారు, అది చాలా తప్పు ముచ్చట. రేవంత్ రెడ్డికి ఎవరు సరిపోతారో తెలుసా? బీఆర్ఎస్ పార్టీలో ఉన్న వార్డ్ మెంబర్ ఉన్నారు కదా, వార్డ్ మెంబరు, ఆయన సరిపోతాడబ్బా, ఆయన సరిపోతాడు. ఆడదాకెందుకు? kcr గారు తెలంగాణ ఏర్పాటు చేసిన ఆ యొక్క ఉద్యమ స్ఫూర్తిని తలుచుకుంటూ మాట్లాడే పెద్ద మనుషులు చాలు రేవంత్ రెడ్డికి, మీ స్థాయి కూడా అవసరం లేదు వాళ్ళకి. తెలంగాణ రాష్ట్రంలో మీరు ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఒక్క ఉద్యమకారుడు ఒక కార్యకర్త సరిగ్గా ఒక క్వశ్చన్ వేస్తే దాన్ని చిట్టా ఇప్పలేని ఈరోజు ముఖ్యమంత్రి ఉన్నాడు మన దాంట్లో, ఒక ముఖ్యమంత్రి. అయితే ఈయన అట్లా సవాల్ ఇచ్చినాడు, చల్ దేనికంటే దానికి నీకు 100 సీట్లు కాదు కదా 100 సీట్లే వస్తాయి, నీకు 15 కాదు కదా 0 సీట్లే, ఉన్న సీట్లు కాపాడుకో, అసెంబ్లీ ఎప్పుడు పెట్టుకుందాం, ఎక్కడ రావాలో చెప్పు, బరాబర్ తేల్చుకుందామని కేటీఆర్ గారు చెప్తే సార్ గారు మరుసటి రోజే ఇగో ఇట్లా చలో ఢిల్లీకి ఛాలెంజ్ యాక్సెప్ట్ చేయకుండా సార్ ఢిల్లీకి పోయిండు. ఎందుకు పోయినావు రేవంత్ రెడ్డి అంటే, నేను ముఖ్య కార్యకర్తల్ని పోయి కలవాలా, ముఖ్య ఎంపీల్ని కలవాలా. ఇదే ఇప్పుడు 47వసారి ఢిల్లీకి పోయి సారు సవాల్ను స్వీకరించే దమ్ము లేక, బీఆర్ఎస్ పార్టీని ఎదుర్కొనే దమ్ము లేక, అటు బీజేపీని ఇటు టీడీపీని కుమ్మక్కు చేస్తున్న మనిషి రేవంత్ రెడ్డి. తెలంగాణని మరీ 3 సంవత్సరాల అగ్వకు అమ్మేస్తూ ఉండు. అగ్వకు అగ్వ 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 అది అగ్వల తెలంగాణ రాష్ట్రాన్ని రేవంత్ రెడ్డి చంద్రబాబు నాయుడు చేతిలో పెట్టి అమ్మేస్తూ ఉన్నాడు. మీకు తెలుసా? ఇది హైలైట్ బ్రేకింగ్ న్యూస్. ఇది దీనిపైన స్పందించాలా, తెలంగాణ గొంతెత్తాలా, తెలంగాణ గళమెత్తాలా? రేవంత్ రెడ్డిని, చంద్రబాబు నాయుడు గారిని, బీజేపీ పార్టీ వాళ్ళను తరిమి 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 పొలిమేర దాటి తరుముకుంటూ పోవాలా. ఇది వ్యవస్థ. రేవంత్ రెడ్డి ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉండి ఈ బజార్ మాటలు మారుతలేడు, ఆగమాగం చేస్తుండు తెలంగాణని.